ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించడం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసునామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలో కొరింథీయులకు రాయబడినటువంటి రెండో పత్రిక పన్నెండవ అధ్యాయాన్ని ధ్యానిస్తా ఉన్నాం. పౌలు గారు నన్ను నేను హెచ్చించుకొనను, నేను హెచ్చించుకున్న ప్రభులోనే హెచ్చించుకుంటా అంటూ తెలియజేస్తూ, నేను దేన్ని బట్టి సంతోషిస్తున్నాను, దేంట్లో ఆనందిస్తున్నాను అని చెప్తూ తన ఆత్మీయమైనటువంటి ఒక అనుభవాన్ని వారితో పంచుకుంటా ఉన్నాడు. ఒక వ్యక్తి పరలోకానికి ఎక్కిపోవుట నాకు తెలియను, అతడి శరీరంతో వెళ్ళనా శరీరం లేక వెళ్ళనా అది ప్రభుకే తెలియను. అక్కడ మనుషులు పలకకూడనటువంటి, ఉచ్చరింపకూడనటువంటి గొప్ప ఆత్మీయమైనటువంటి సంగతులను విన్నాను అని తన గురించి వేరే ఎవరితోనో తెలిసినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. పౌలు గారికి ఉన్నటువంటి గొప్ప ఆత్మీయ అనుభవాల్ని కూడా కొరింథు సంఘం గ్రహించాలి, వారు గుర్తెరగాలని ఆ రీతిగా వారితో మాట్లాడుతూ తరువాత తన శరీర పరిస్థితి గురించి చెప్తా ఉన్నాడు. తన శరీరంలో ఉన్నటువంటి ముళ్ళు, తన్ను బాధిస్తున్నటువంటి అనారోగ్యం, తనకు వేదన కలిగిస్తుంది, ఇబ్బంది కలిగిస్తున్నటువంటి పరిస్థితి గురించి ఆయన మాట్లాడుతూ ఆయన అంటారు, నేను ఇదిగో ప్రార్థించి ప్రభువును వేడుకొన్న, అయ్యా ఇదిగో ఇది నా నుంచి తీసివేయండి అన్నప్పుడు ప్రభు నాతో పలికిన మాట, నా కృప నీకు చాలును. అయ్యా ఇదిగో ఈ కష్టంలో నుండి, ఈ బాధలో నుండి, ఈ వేదనలో నేనున్నా, నేను నలిగిపోతున్నా, నేను శ్రమ పడుతున్నా, ఇది నా నుంచి తొలగించుమని నేను వేడుకున్నప్పుడు ప్రభువు నాకు ఇచ్చినటువంటి ప్రత్యుత్తరము, ఈ శ్రమలో నుండి నీవు బయటికి రావడానికి, ఈ శ్రమలను జయించడానికి, ఈ శ్రమలను ఎదుర్కొనడానికి నా కృప నీకు సరిపోతుంది. దేవుని కృప మనకు శక్తి సామర్థ్యం లేనప్పుడు మనల్ని తన శక్తితో నింపేది. మనం ఆయన ప్రేమకు యోగ్యత లేనప్పుడు ఆయన ధారాళంగా మనల్ని ప్రేమించి తన ఉచిత కృపనిస్తున్నటువంటి దేవుడు. అటువంటి దేవుడు పౌలు గారి జీవిత అనుభవంలో తెలియజేస్తున్నాడు, అయ్యా నాకు శక్తి సరిపోదు అంటే నేనున్నా. అందుకే పౌలు అంటున్నాడు, నేను ఈ లోకంలో ఘనతను బట్టి గొప్ప వాటిని బట్టి గర్వించను, నేను గర్వించదగింది ఏదన్నా ఉంటే నా బలహీనతల్లో గర్విస్తున్నాను. అందుకే సిలువ అక్కడున్న అనేకులకు ఒక కష్టమైనటువంటి బాధాకరమైనటువంటి చిహ్నంగా, బాధ వేదన కష్టములతో కూడిన చిహ్నంగా కనబడుతుంది. కానీ పౌలు గారు అంటున్నారు, ఈ సిలువ నాలాంటి బలహీనులందరి కొరకు యేసు ప్రభుల వారు ప్రాణం పెట్టి తన శక్తినిస్తున్నటువంటిది. ఆయన మా వంటి అనుభవాలన్నిటి గుండా వెళ్ళిండు కనుక నా శ్రమను అర్థం చేసుకోగలిగిన దేవుడు, నా వేదన అర్థం చేసుకునే దేవుడు, నా కన్నీటిని అర్థం చేసుకునే దేవుడు, నన్ను బలపరచు దేవుడు. నేను ఎప్పుడు బలహీనున్నో అప్పుడు తన కృపతో నన్ను బలపరుస్తూ ఉన్నాడు. ఇంకా నేను చేయలేను అనుకున్నప్పుడు, నా వల్ల కాదనుకున్నప్పుడు నా చేయి బట్టి ప్రభువు నడిపిస్తూ ఉన్నాడు, నన్ను బలపరుస్తూ ఉన్నాడు. కనుక ఆయన కృప చాలు.
ఎన్ని శ్రమలున్నా, ఎన్ని కష్టాలున్నా, ప్రభు మేము ఏదో కోరుకున్నాం అది జరగలేదు, మేము ఏదో వేడుకున్నాం అది మేము పొందుకోలేదంటే నా కృప నీకు చాలు, నా కృప నిన్ను బలపరుస్తూ నడిపిస్తూ ముందుకు తీసుకెళ్తుంది. చాలు అనేటువంటి మాట ఎంతో తృప్తినిస్తుంది. మానవులు చాలు అనేటువంటి సందర్భాలు చాలా తక్కువ. అన్నం తినేటప్పుడు చాలు అంటారు, కానీ ఇంకేదన్నా కోరుకునేటప్పుడు చూసేటప్పుడు కళ్ళు చాలు అనమంటారు. మీకు ఎంత జీతం వస్తే సరిపోతుంది, మీకు ఎంత ఆదాయం ఉంటే సరిపోతుంది అనే దానికి మానవుల దగ్గర ఒక స్థిరమైనటువంటి జవాబు ఉండదు. ఇంకా కొంచెం, ఇంకా కొంచెం, ఇంకా కొంచెం అంటూ ఉంటారంట. అందుకే సామెతల్లో ఒక మాట రాయబడి ఉంటుంది, జలగకు ఇద్దరు బిడ్డలు ఉన్నారంట, దాని పేరు ఇమ్ము ఇమ్ము. ఎప్పుడు ఇవ్వు అని అడుగుతూ ఉంటాయి, ఎప్పటికీ తీరనటువంటివి. మన జీవితాల్లో మనము చాలు అని తృప్తిగా జీవించగలిగేటువంటి అవసరత ఇప్పుడు ఉందని గ్రహించాలి. దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. చాలు అనేటువంటి దేవుడు, నేనున్నా కనుక అన్నీ సరిపోతాయి, ఏది వెలితి ఉండదు, ఏది కొరత ఉండదు. కనుక అనుదిన జీవితంలో మనం ఎదుర్కొనే ఎన్నో సంఘర్షణలలో మన ఈ సత్యాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రభా నీ కృప సరిపోతుంది, మేమున్న ప్రతి పరిస్థితుల్లో, మేమున్న ప్రతి కష్టంలో, మేము వెళ్తున్న ప్రతి అనుభవంలో నీ కృప మమ్మల్ని బలపరిచి మాకు సామర్థ్యతనిచ్చి మమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కనుక నీ కృప గొప్పది, దానిపై మేము ఆధారపడి అనుదినం ముందుకు సాగుతామనే విశ్వాసంతో కొరింథు సంఘానికి తెలియజేసినటువంటి మాటలు మన జీవితంలో కూడా యథార్థమని, అవి జరిగే సత్యాలని గ్రహించి ఆ రీతిగా మనం జీవిస్తూ ముందుకు సాగేటువంటి కృప దేవుడు మనకు కలగజేయనుగాక. ఆమెన్. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. ఈ దిన దీవెనలతో నింపి మా ప్రతి అవసరత అక్కర్లను తీర్చమని, మమ్మల్ని బలపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. Good morning. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.